K B R news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను నిన్న విజిట్ చేసినప్పుడు ఈరోజు కూడా బాబు చాలా రికవరీ ఫాస్ట్గా ఉంది. వెంటిలేటరు అండ్ ఆక్సిజన్ లేకుండా almost more than seventy two hours నుంచి గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరపున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరి ఫ్యామిలీకి టూ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాం. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలుస్తారు సార్?
రేపు రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇది అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు వెళ్తారు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం.
హీరోలు ఇట్లా
హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతారు.
దీని మీద చర్చించే అవకాశం ఉంది.
ఎఫ్డిసి ఎఫ్డి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం.
అల్లు అర్జున్ గారు కూడా రేపు
రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్ ఉంటుంది.
అర్జున్ గారు కూడా అల్లు అర్జున్ గారు కూడా
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాను, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుక?
ప్రభుత్వానికి ఫిలిం ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు. అదే చేస్తున్నాను. It's my
sir,
time ఏమన్నా
job.
నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా
సార్?
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు.
కలవబోతున్నాను కలిసారు.
అంటే వచ్చి నుంచి నేను దీంట్లోనే అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇండస్ట్రీని కలపడానికి చేస్తున్నాను, కలుస్తాను.
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
అన్ని అన్ని
దిల్ రాజు కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము. రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేస్తున్నారు. సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతున్నారు Revanth Reddy versus cine industry.
కాదు కాదు, మీరు మళ్ళీ నన్ను బ్రిడ్జికి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్దీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి, ఇది వాంటెడ్లీ ఎవరు చెయ్యరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరు క్లారిటీగా. సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని అయిన తర్వాత ఇంకా క్లారిటీస్ ఇస్తాను.